ఎన్నికలు అప్పుడు నేను ప్రామిస్ చేశాను పోతరాజు కాలం మీద ఒక చెప్పాను అదే స్టిఫాన్ అయి ఉన్నా వాళ్ళందరికీ కూడా అంటే మేజర్ పార్ట్ ఎవరన్నా బయటకు వచ్చిందంటే వాళ్ళకి తీస్తాం వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి అకామిడేట్ చేస్తాం మిగతా ఈ దూరంగా ఉండేవి పోతరాజు కాలం మీద ఉండేవి ఆ రోజు ఉండే వైఎస్ఆర్ పార్టీ కావాలని దుష్ప్రచారం చేస్తే రేపు ఆ గవర్నమెంట్ వస్తే కలవబడతా అని చేస్తాను ఇప్పుడు మనకి సమస్య వాళ్ళ ఇళ్ళ మీద కాదు మనకు కావాల్సినంత ప్లేస్ పుతురా కళలో ఉంది కాకపోతే ఏమవుతుందంటే దాన్ని మేము ఆ రోజు ఉండే టెక్నాలజీ ప్రకారంగా అటు ఇటు రిమిట్మెంట్ చేసి కింద బెడ్ వేసామంటే ఒక్క జంగిల్ రాదు ఎక్కడ వాటర్ అక్కడ పోతుంది అని చెప్పేసి మేము చెప్పి ఎంత వాటర్ అయినా వెళ్ళిపోద్ది అని చెప్పేసి ఆ రోజు మేము వేసిన ఇష్టమేసినాం ఈ రోజుకి అదే అనుకున్నాం మన వాళ్ళు ఇరిగేషన్లో చేసి కొత్త పూడిక తీసుకొని వచ్చేసి బడ్జెట్ వేసుకొని వచ్చారు డిపిఆర్ రెడీ చేసి నేను వాళ్ళని తిట్టి ఇది కాదు పర్మనెంట్ సొల్యూషన్ పర్మనెంట్గా చేస్తే పర్మనెంట్గా నేను భవిష్యత్తులో ఇంకా మా నలభై యాభై సంవత్సరాలు అయినా కూడా ఈ పోటీలో చాలా నిర్బంధంగా కూడ ఉద్దేశంతోనే దాని డీపీఆర్ మార్చమన్నాను అది కూడా రెడీ చేస్తున్నారు ఎందుకంటే మన పూడికి తీయడం అనేది కొద్ది ఇష్యూ కాదు పూడికి తీసిన తర్వాత మళ్ళీ ఆ నెలకి మళ్ళీ జంగిలు పెరుగుతుంది జంగిల్ పెరిగినప్పుడు వచ్చిన వాటరు ఆ జంగిల్ కట్టం పట్టడం ఆ పై నుంచి వచ్చిన ఏదైనా చెట్లు వస్తే దానికి కట్టం పట్టడం దానికి రివర్స్ కొట్టడం మళ్ళీ ఇళ్లలోకి వెళ్ళటం ఎన్ని ప్రాబ్లం జరుగుతాయి కాబట్టి బెడ్ కాంక్రీట్ బెడ్ వేయటం రెండు రివర్మెంట్ చేసామంటే ఒక పిచ్చి చెట్టు ఉండదు వెళ్ళిపోద్ది అదేవిధంగా ఒక దానిపైన ఒక రోడ్డు ఇన్స్పెక్షన్ రోడ్డు ఒకటి పెట్టాం పదమూడు కిలోమీటర్లు పోవటానికి డ్రైవ్ మీద కట్ట మీద కానీ వెహికల్ కానీ కూడా అది కూడా పెట్టాం కాబట్టి కట్ట మీద ఉండే వాళ్ళ వాళ్ళ వల్ల మనకి ఈ పోతురాజకాల ఇబ్బంది అనేది కరెక్ట్గా ఎవరో రాసి ఉంటారు నేను వాస్తవంగా మనకి రియాలిటీ కాకపోతే వాళ్ళెవరో పది మంది పాపం పేదోళ్ళు వాళ్ళు వల్ల ఇబ్బంది కాదు మనకి పోయినంత స్పేస్ ఉంది దాన్ని కావాలంటే ఇంకా పొడిగి తీసుకొని దాన్ని కరెక్ట్గా రిపెట్మెంట్ చేసుకోగలిగామంటే తప్పకుండా కూడా పోతురాజకాలం బాగుపడుతుంది ఖచ్చితంగా చేస్తాం అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కూడా మేము ప్రామిస్ ఇస్తాం దాన్ని కూడా అమృతూలో పెట్టాము దాన్ని డీవాల్యుయేషన్ చేస్తాం ఈ శివలు అయిపోయిన తర్వాత పుగ్రాస్ కారా అది మనకి అమృతి పైప్లైన్ పైప్ లైన్ అనేది మార్చారంటే ప్రతిరోజు వాటర్ ఇంటాం కూడా మేము ముందుకు తీసుకెళ్తాం ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఈరోజు ప్రభుత్వంలో పది లక్షల కోట్ల పైన అప్పు చేసి ఉన్నా కూడా ఈరోజు సముద్రం కూడా నాయకుడి పరిపాలనలో అన్నీ కూడా ఏదైతే సూపర్ సిక్స్ ఇచ్చాం అదేవిధంగా పెన్షన్ ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖు ఒకటో తారీఖు ఆదివారం వస్తూ ముప్పై ఒకటే పెన్షన్ ఇచ్చాం అదేవిధంగా ఉద్యోగస్తులకంతా పదహారో తారీఖు పదిహేడో తారీఖు ఎక్కువ పరిస్థితి పరిస్థితిలో ఉంటే ఈరోజు వాళ్ళందరికీ ఒకటో తారీఖు అలా ఉద్యోగం వాళ్ళందరూ కూడా పెన్షన్లు పడ ఎంత జీతాలు పడతా ఉన్నాయి పీస్ఫుల్ అడ్మాస్ఫియర్లో అంతా కూడా బాగా జరుగుతూ ఉంది మన ఊళ్ళో ఎవరైనా కబ్జాలు జరిగినాయా లేకపోతే ఎక్కడైనా గొడవలు జరిగినాయా పీస్ఫుల్ ప్రజలంతా కూడా సంతోషం ఉండేటట్టుగా ప్రజలందరూ బాగుండేటట్టుగా అభివృద్ధితో పాటు సమాజం బాగుండే విధంగా మేము అందరం కూడా కలిసి ఒక యూనిటీగా పద్ధతిగా పనిచేస్తున్నాం ఇదే పద్ధతిలో వెళ్తాం మూడు టౌన్ మార్పు తీసుకొస్తాం ఇలాంటి మళ్ళా వర్షాలు వచ్చినా కూడా ప్రజలకి మళ్ళీ ఇబ్బంది లేకుండా ఇప్పుడు దగ్గర దగ్గర ఆ పాత రోజులకి ఇప్పటికీ మీరు గమనిస్తే ఫిఫ్టీ పర్సెంట్ పైన మేము కొంత క్లారిటీ చేశాం దానివల్ల మాకు కొంత ఇబ్బంది లేకుండా పోయింది ఇరవై ఐదు పాయింట్ డెబ్భై మూడుకి బీచెస్ వర్షం పడితే ఒక రోజు లోపల వాటర్ అయిపోయింది అంటే అదంతా కూడా మీరు ఆలోచన సెంటీమీటర్స్ వాటర్ వర్షం ట్వంటీ ఫైవ్ పాయింట్ సెవెంటీ త్రీ సెంటీమీటర్స్ వర్షం పడితే ఒక రోజులో వాటర్ అంతా కూడా ఈరోజు ఎక్కడ కూడా మూలగం లేదు అంటే జాగ్రత్తలు ఇవన్నీ కూడా ఆలోచనతోటి మనం తీసుకున్న ప్రికాషన్స్ వర్షం వచ్చినప్పుడు చూసుకుందామని అనుకోవాలి ముందు నుంచి కూడా ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చాం ఈరోజు వచ్చే పరిస్థితుల్లో ఆటో డ్రైవర్స్కి మొన్న దగ్గర మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఆటో డ్రైవర్స్ కి ఇచ్చాయి అప్పుడు ఉంది కాదు వాళ్ళు బాధపడకూడదు వాళ్ళని కూడా మనం సాటిస్ఫై చేయాలి వాళ్ళు కూడా ఏదో విధంగా ఆడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీసుకురా ఇది వేరే ఉద్దేశాలు కాదని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం కాబట్టి ఇదే పద్ధతిలో అంతా ఇంకోళ్ళు కూడా బ్యూటిఫికేషన్ మనం ఎవరు అన్నారు ఎవరో మాట్లాడారని మన ప్రశ్నలు అడిగారు ఎరంగూలు తప్పితే ఇంకోటి ఏం లేదు అడిగదు రంగులేస్తామా లేకపోతే వేస్తామా అనేది కాదు ఏ డివిజన్లో కూడా ఎలా జరుగుతుంది అనేది కూడా మీరు గమనించుకోవాలి శానిటేషన్ ఎక్కడన్నా కూడా ఐదున్నరకు పర్ఫెక్ట్గా శానిటేషన్ అంతా కూడా చేయిస్తున్నాం ఎలక్ట్రిసిటీ ఎక్కడన్నా ఒక బల్బ్ వద్ద బల్బ్ చేపిస్తున్నాం ఈరోజు డ్రింకింగ్ వాటర్ టైం చేస్తున్నాం అదేవిధంగా నైట్ స్వీపర్స్ని పెట్టేసి నైట్ అంత రోడ్లన్నీ కూడా క్లీనింగ్ రెండు వేల పద్నాలుగు నుంచే పెట్టాం దాన్ని అట్లనే చేస్తా ఉన్నాం అన్నీ కూడా చేసేటప్పుడు ఏంటి అంటే మనం కూడా టౌను వచ్చినప్పుడు ఎవరన్నా కొత్త వచ్చినప్పుడు కూడా మెడిటేషన్ అవసరం మన ఇల్లు ఎట్లా సుందరంగా చేసుకుంటామో బయట మన ఊరు మన ప్రదేశాన్ని కూడా మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది కానీ పలిదానాలు తెలిసి తెలియని వాళ్ళు ఏడో ముంగులు కూర్చొని ఇంటికి దగ్గర వాళ్ళు వాళ్ళు పలికి మార్ని అంతా మాట్లాడుకుంటారు కూడా నేను సమాధానం చెప్పాలి అవసరం అలా ఖచ్చితంగా మనం ఏం చేయాలనుకున్నాము ఏ ఇంటెన్షన్ మనసులో ఉందో పద్నాలుగు పందం ఒక రూపం చూసాం ఆ తర్వాత ఇప్పుడు ఉమ్మడి టౌన్లో సందు సందు ఎక్కడ ఎన్ని సందులు ఉన్నాయి ఎన్ని ఉన్నాయి ఎవరు నాకు తెలుసు దాన్ని ఏ విధంగా మనం కరెక్ట్ చేసుకుంటే అక్కడ ఉండే పార్టీ కూడా పావు అనేది దాని గెలిచిన ఒక పద్ధతి ప్రకారంగా చేసుకొని పోతున్నాం ఖచ్చితంగా ప్రజలు ఏదైతే నమ్మకం మీద మా ఓట్లు గెలిపించారో వాళ్ళ ఒమ్ము వాళ్ళ నమ్మకాన్ని మాత్రం ఒమ్ము చేయడం బాగా చేశాడు అనేది బెంపించుకుంటాం పెడితే ఖచ్చితంగా ఇతను పోయి అసలు పట్టించుకోవట్లేదు ఎవరో కూర్చున్నాడు ఏదో చేస్తున్నాడు అనేది మాత్రం మేము అనుకునేటట్టుగా ప్రజలు అనుకునే విధంగా నేను చేయను చెప్పి కూడా తెలియజేస్తున్నాను దానికి మా జనసేన కానీ బీజేపీ కానీ మా ఎవరైతే మా మేయర్ గారు కానీ అందరం కూడా కలిసి అధికారులను కూడా ఎప్పటికప్పుడు మార్చం చేస్తాను ఖచ్చితంగా కష్టపడి పనిచేస్తానని చెప్పి కూడా తెలియజేస్తాను अगले साल ओके हो जाएगा 10 करोड़ 10 करोड़